Ready to move in premium triplex villas at Kollur APR Projects.
ప్రమాదంలో తమ ప్రాణాలు కోల్పోబోతున్నామని గ్రహించి రెప్పపాటులో భార్యను రక్షించి తన ప్రాణం కోల్పోయాడో భర్త. అల్లూరి సీతారామరాజు జిల్లాలో జరిగిన ఈ హృదయ విషాదకర ఘటన ప్రతి ఒక్కరిని కదిలించి వేస్తుంది. పూర్తి వివరాల్లోకి వెళితే అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం Rajavommangi మండలం శరభవరం గ్రామానికి చెందిన లోత తమ్మరావు తన భార్య అనసూయతో కలిసి గ్రామ శివార్లోని జీడిమామిడి తోటకు బైక్పై వెళ్లారు. అక్కడ జీడిమామిడి తోటలో తమ కుల దైవమైన అమ్మవారికి కోడిని కోసి నైవేద్యం పెట్టి తిరిగి వస్తున్నారు. అయితే ఇంటికి వచ్చే దారిలో రహదారి నిర్మాణ పనులు జరుగుతున్నాయి. నిన్న వచ్చిన చిన్నపాటి వర్షం కారణంగా రోడ్డుపై వేసిన మట్టి బురదగా మారింది. బైకు జారుతుందని గ్రహించిన తమ్మారావు నెమ్మదిగానే వెళ్తున్నాడు. కానీ వెనక నుంచి వచ్చిన లారీ పదే పదే హారన్ మోగించడంతో సైడ్కి వెళ్లేందుకు ప్రయత్నించగా ఒక్కసారిగా బైక్ స్కిడ్ అయింది. దీంతో తమ్మారావు, అతడి భార్య అనసూయ రోడ్డుపై పడ్డారు. వెనక నుంచి స్పీడ్గా వస్తున్న లారీ తమ్మారావుకు యమశకటంలా కనిపించింది. వెంటనే భార్యను రోడ్డు కిందకు తోసేశాడు. తాను కూడా వెళ్లేందుకు ప్రయత్నించే లోపే లారీ తమ్మారావు నడుం భాగంపై దూసుకెళ్లింది. దీంతో తీవ్ర గాయాల పాలైన తమ్మారావు వేదన చూసిన భార్య లబోదిబోమంది. వెంటనే స్థానికుల సహకారంతో Rajavommangi ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రథమ చికిత్స అందించిన వైద్యులు మెరుగైన వైద్యం కోసం కాకినాడకు తరలించాలని సూచించారు. దీంతో 108కి ఫోన్ చేశారు తమ్మారావు కుటుంబ సభ్యులు. కానీ Rajavommangi రావడానికి 108 వాహనానికి 3 గంటల సమయం పట్టింది. 3 గంటల పాటు తమ్మారావు పడిన బాధ వర్ణనాతీతం. చివరికి కాకినాడ తరలించే క్రమంలో మార్గ మధ్యంలోనే తమ్మరావు ప్రాణాలు వదిలాడు. తన ముగ్గురు ఆడపిల్లలు అనాథలు కాకూడదని నా ప్రాణాలు కాపాడి నీ ప్రాణాలు తీసుకున్నావా అంటూ అనసూయ చేసిన ఆర్తనాదాలు ప్రతి ఒక్కరి చేత కంటతడి పెట్టిస్తున్నాయి. మాయదారి రోడ్డు మరమ్మత్తు పనులు ఓ మంచి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసిందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ముగ్గురు ఆడపిల్లలను ఒంటరి మహిళ ఎలా సాకుతుందోనని స్థానికులు సానుభూతిని వ్యక్తం చేస్తున్నారు. రహదారి మరమ్మతులు ఆలస్యంగా చేస్తుండటం, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకపోవడంతోనే గ్రామంలో ప్రతి ఒక్కరితో అన్యోన్యంగా ఉండే తమ్మారావు మృతి చెందాడని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ప్రమాదానికి కారణమైన కాంట్రాక్టు కంపెనీ తమ్మారావు కుటుంబ సభ్యులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనా బురద కారణంగా ఒక మనిషి ప్రాణాలు కోల్పోవడం బాధాకరం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.